హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో చామంతి మొక్కల నుంచి కటింగ్స్ ఎలా పెట్టుకోవాలో వీడియో చేశాను. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. జూన్ జూలైలో కటింగ్స్ పెట్టుకుంటే చామంతి పూలు మనకు టైంకు వస్తాయి, బాగా ఎక్కువ కూడా పోతాయి. నేను జూలై నెలలో పెడుతున్నాను. ఇలా వెడల్పుగా ఉండే టబ్బులు తీసుకుని దాంట్లో ఒక వంతు మట్టి వేసుకుని 4 వంతులు ఇసుక వేసుకోవాలి. ఇసుక వేసుకుంటే త్వరగా వేర్లు వస్తాయి కదా. ఇసుక మట్టి కలిపేసి ఇటులో వేసుకున్నాను. వేసుకుని ఇలాగ అన్నీ సర్దేసుకోవాలి. పైన మళ్ళీ కొంచెం ఇసుక వేసుకుందాం. మన గార్డెన్లో చామంతి మొక్కలు కట్ చేసుకుని కొమ్మలు తెచ్చుకుని దాంట్లో పెట్టుకున్నాం. చామంతులు బంతులు మన గార్డెన్లోవే కట్ చేశాను. లాస్ట్ ఇయర్ వేసిన మొక్కలు ఉంటాయి కదా, అవి కట్ చేసుకోవాలి. బంతులు కూడా ఎప్పుడైనా వస్తుంటాయి. ఇవి చిన్న బంతి సంవత్సరం పొడుగు వస్తాయి. ఇవి ఇలా కొమ్మలు వేస్తే ఈజీగా వచ్చేస్తాయి. కట్ చేసుకున్న కటింగ్స్ అన్నీ ఇలాగ క్లీన్ చేసుకుని దాని మొదల 2 ఆకులు తీసేసి అప్పుడు వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేసుకుని అన్నీ క్లీన్ చేసుకోవాలి శుభ్రంగా. బాస్కో ఏం చేస్తున్నామా అని అబ్జర్వేషను. బాస్కో ఫ్రెండ్స్ అందరికీ హాయ్ చెప్పు. కొంతమంది ఉత్తి ఇసుకలోనే పాతేస్తుంటారు కొమ్మలు. ఏంటంటే కొంచెం పెద్ద ఎదిగిన వరకు ఇసుకలో ఉంచితే మొక్క సరిగ్గా రాదు. ఇలా కొంచెం మట్టి కలిపితే కొంచెం మొక్క పెద్దదైనా మనం లేట్గా పాతుకున్నా పర్వాలేదు, బాగా ఎదుగుతుంది మొక్క. కుండీ ఇలా కొంచెం వెడల్పుగా ఉన్నవే చూసుకోండి. మనం కొమ్మలు పెట్టేటప్పుడు మొక్క మొక్కకి కొంచెం గాలి తగలాలి కదా. కొమ్మలన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకున్నాక ఇలా వాటర్లో కడుక్కోవాలి. దాంట్లో ఏమన్నా ఫంగస్ ఉంటే అంతా పోతుందన్నమాట. ఫంగస్ అంటే వెనకాల ఆకులకి వెనకాల తెల్లగా పట్టేస్తుంటుంది కదా, అదంతా క్లీన్ అవుతుంది వాటర్లో వేసి కడగడం వల్ల. ఏదైనా స్టిక్ తీసుకుని అలా హోల్స్ పెట్టుకొని దాంట్లో ఈ కొమ్మలన్నీ పాతేసుకోవాలి.
ఇలా కొంచెం కొంచెం గ్యాప్లో పాతుకుంటే దానికి గాలి బాగా వచ్చి త్వరగా వేరు వస్తుంది. ఇసుక వల్ల త్వరగా వేరు వస్తుంది కదా, మనకు తెలిసిన విషయమే. ఇలా కొమ్మలన్నిటినీ పాతేసుకోవాలి. పాతుకున్న తర్వాత మనము 1 వీక్ వరకు నీడలోనే ఉంచాలి. చెట్టు కింద అయినా లేకపోతే నేనైతే ఒక్కొక్కసారి ఎండ ఎక్కువ ఉంటే దాని మీద క్లాత్ కూడా కప్పేస్తుంటాను. నేను నీడలో పెట్టుకున్నాను. 3 పూటలు కొంచెం కొంచెం వాటర్ చల్లాలి వీటికి, వాడిపోకుండా చూసుకోవాలి. 1 వీక్ అయినా మొక్కల్ని వాడిపోకుండా చూసుకుంటే మనకి త్వరగా వేరు వస్తుంది, మొక్క హెల్తీగా పెరుగుతుంది అలా చేస్తే. చూడండి ఫ్రెండ్స్, నేను బంతి మొక్కలు కొమ్మలు కూడా తెచ్చాను. మన గార్డెన్లో అవి కట్ చేసి ఇవి కూడా కొమ్మలు కూడా పెడుతున్నాను. మనకి త్వరగా పువ్వు వస్తుంది ఇలా కొమ్మలు పెట్టుకుంటే. కిందైనా పాతేసుకోవచ్చు, ఇవి త్వరగానే వచ్చేస్తాయి. నేను కొన్ని రోజుల తర్వాత పాద్దామని ఇలా ఇసుకలో పాతుతున్నాను. ఇలా పాతుకోవడం వల్ల మనకి త్వరగా పువ్వు వస్తుంది. కొమ్మలు కదా, కటింగ్స్ వల్ల త్వరగా పువ్వు వస్తుంది అన్నమాట. ఇలా కొమ్మలు పెట్టుకోవడం వల్ల మనకి మొక్క కూడా గుబురుగా వచ్చి బంతి పువ్వులు ఎక్కువ వస్తాయి. ఇలా చామంతి కటింగ్లు, బంతి కటింగ్లు అన్నీ పాతేసుకున్నాం. పాతేసుకున్నాక అలా పైన లైట్గా వాటర్ జల్లేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ పోసేయక్కర్లేదు వాటరు. 3 పూటలు కొంచెం కొంచెం పైన జల్లుకుంటే సరిపోతుంది. మొక్క వాడకుండా చూసుకోవాలి. ఇలా పాతుకుంటే 15 డేస్ కల్లా మనకి వేరు వచ్చేస్తుంది. 15 డేస్కే వేరు వస్తుంది. దాని తర్వాత మనం సపరేట్గా వేరే కుండీల్లో తీసుకుని పాతుకోవాలి. బంతి మొక్కలు అయితే ఇంకా 10 డేస్లోనే వచ్చేస్తాయి. బంతి మొక్కలు త్వరగా వేరు వచ్చేస్తుంది కదా. ఇలా కొంచెం పైన వాటర్ జల్లుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.